ఎస్ ఇక ఫార్ములా ఈ కార్ కేసుపై తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత స్పందించారు. బీ బీజేపీ వాళ్లకు వాళ్ళ మీద వీళ్ళ మీద కేసులు పెట్టడం తప్ప మరో పని లేదని విమర్శించారు. కాంగ్రెస్ సంక్షేమ పథకాలు ఏమీ అమలు చేయకపోవడంతో వారికి బస్తీల్లో మొహం చూపించే పరిస్థితి లేదన్నారు. అందుకే ప్రతిపక్ష నేతలపై కేసులు పెట్టాలని చూస్తారని చెప్పారు. కానీ ప్రజలంతా గమనిస్తున్నారని, చట్టం న్యాయం అనేవి ఉన్నాయన్నారు. దేశంలో కుట్రపూరిత రాజకీయాలు జరుగుతున్నాయని, దానికి రాష్ట్రంలో అనేక ఉదాహరణలు ఉన్నాయన్నారు. తాను నెంబర్ వన్ అయితే మిగతా వాళ్ళు నెంబర్ టూ, త్రీ, ఫోర్ అన్నారు కవిత.
అనేది ఒకటి ఉంది, కోర్టు న్యాయ వ్యవస్థ. ఇప్పుడు బీజేపీ వాళ్ళకి ఏం పని ఉంది? వాళ్ళ మీద కేసులు పెట్టాలా, వీళ్ళ మీద కేసులు పెట్టాలి తప్పితే ఇంకో పని లేదు వాళ్ళకి. కాంగ్రెస్ వాళ్ళకి ఏం పని ఉంది? సంక్షేమ పథకాలు ఏం చేయలేరు, వచ్చి బస్తీలలో ముఖం చూపించుకునే పరిస్థితి లేదు. కాబట్టి ప్రతిపక్ష నాయకుల మీద కేసులు పెట్టాలన్న ఆలోచన చేస్తూ ఉన్నారు. సో అల్టిమేట్గా ప్రజలు గమనిస్తారు ఎవరి మీద ఏమవుతుంది ఏంది అన్నది. చట్టం అనేది ఒకటి ఉంది, కోర్టు న్యాయ వ్యవస్థ కూడా ఈ దేశంలో ఉంది. కాబట్టి ఎట్లా జరుగుతుంది, ఏమి ఏం ప్రూఫ్ వస్తుంది అన్నది తర్వాత చూద్దాం. కానీ ఈ దేశంలో మాత్రం కక్షపూరితమైన రాజకీయాలు జరుగుతున్నాయనడానికి ఈ రాష్ట్రంలోనే అనేక ఉదాహరణలు ఉన్నాయి. నేను నంబర్ వన్, ఇప్పుడు మిగతా వాళ్ళంతా నంబర్ టూ, త్రీ, ఫోర్. ఇప్పుడు బీజేపీ వాళ్ళకి ఏం పని ఉంది? వాళ్ళ మీద కేసులు పెట్టాలా, వీళ్ళ మీద కేసులు పెట్టాలి తప్పితే ఇంకో పని లేదు వాళ్ళకి. కాంగ్రెస్ వాళ్ళకి ఏం పని ఉంది? సంక్షేమ పథకాలు ఏం చేయలేరు.
కృష్ణా జిల్లా గుడివాడలో మంత్రి నాదెండ్ల మనోహర్ పర్యటించారు. ఈ నేపథ్యంలో